Hi friends, good morning to everybody. So ఈ రోజు అందరికీ తెలిసిన టాపికే, కాకపోతే ఎందుకు ఒకసారి గుర్తు చేద్దాం అనిపించింది. ఏంటంటే మన టైం బాగాలేదని ఈ కోళ్ళ మకం ఎవరైతే పెట్టారో వాళ్ళ టైం బాగోలేదని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే వైరస్ ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంది. సో తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏంటంటే కోళ్ళ మక్కాలు ఏవైతే ఉన్నాయో సో వాటికి మళ్ళీ సంథింగ్ వైరస్ అనేది మళ్ళీ స్ప్రెడ్ అవడం అనేది జరుగుతుంది. సో లిక్విడ్స్ ఉంటాయో అవి మీరు ఏం చేస్తారంటే కోళ్ళు తిరిగే కోళ్ళు ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయో అక్కడైతే ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి వీక్లీ వన్స్. తర్వాత ఇంకోటి ఏంటంటే పిల్లలు చిన్నపిల్లలు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా వాటిని అయితే మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా కాపాడుకోండి. సో ప్రతి ఖచ్చి ఇప్పుడు ఏంటంటే టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా అయితే ఈ టానిక్స్ అనేవి వేసుకోండి. సో ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే కోడి పిల్లలు కానివ్వండి, పెద్దవి కానివ్వండి, కొద్దిగా హెల్తీగా ఉంటాయి. సో రీసెంట్గా నా దగ్గర అలాగే ఒక రెండు మూడు కోళ్ళు అనేవి లివర్ స్వెల్ అయిపోవడం వల్ల చనిపోయినాయి. సో అవి రీజన్ ఏంటనేది మనకు తెలీదు. సో మనం అయితే టైం టు టైం ఇవ్వడం ఇవన్నీ చేస్తూనే ఉన్నా కానీ వైరస్ వల్ల చనిపోయినాయి ఏంటన్నది మనకైతే తెలీదు. సో అయితే నేను అయితే టూ డేస్కి ఒకసారి చూస్తున్నారు కదా, ఇది వచ్చి విమరాలు అండి. సో చూస్తున్నారు కదా, ఈ one and one point two litre ఉంటుంది. సో ఓన్లీ ఇది ఒకటే వచ్చి మనకి కాస్ట్ వచ్చి వన్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ కాస్ట్ వచ్చి మనకు ఆల్మోస్ట్ నాకైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. సో ఇది కాస్ట్ ఎక్కువే. సో చిన్న చిన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆల్టర్నేటివ్ అన్నా ఉంటే వెళ్ళండి. సో మన కమర్షియల్గా వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా ఇటువంటివి యూస్ చేస్తూ ఉండాలి. సో వాటర్ లిక్విడ్లో సాల్వబుల్ అయ్యే విధంగా ఇది ఒకసారి డైరెక్ట్గా ఇచ్చేయడం వల్ల ఏంటంటే ఇది సో నాకు తెలీదు. సో నా ఐడియా ప్రకారం ఏంటంటే పెద్దవాటికి అయితే వన్ ఎంఎల్ ఇస్తారు. సో చిన్నపిల్లలకి అయితే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్, అదే పిల్లలకైతే వాటర్లో ఒక జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ లేదా వన్ ఎంఎల్. తక్కువ పిల్లలు ఉన్న వాళ్ళకైతే నేను చెప్పేది నేను చెప్పేది చిన్న వాళ్ళకి, తక్కువ మోతాదులో ఎవరైతే పెంచుకుంటున్నారో వాళ్ళకి. సో ఇది వచ్చి టూ డేస్కి ఒకసారి, నేనైతే ఖచ్చితంగా టూ డేస్కి ఒకసారి. సో ఇదనే కాదు, ఇది అవి కూడా చూపిస్తాను. సో ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి టూ డేస్కి ఒకసారి ఇచ్చుకోండి వాటర్లో కలుపుకుని. అయితే వాటర్లో కలుపుకుని ఇచ్చుకుంటే డైరెక్ట్గా ఇచ్చుకున్నా పర్లేదు. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లివర్ టానిక్ అండి. లివర్ టానిక్ అయితే అది కూడా ఖచ్చితంగా పిల్లలు వేస్ట్ అవ్వకూడదు కాబట్టి సో ఏంటంటే టైం టు టైం వాటి హెల్త్ అనేది ఖచ్చితంగా చూసుకోవాలండి. సో తర్వాత ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చి లీవ్ ఫిఫ్టీ టూ అండి. ఇది హిమాలయ కంపెనీది. సో ఇది ఏంటంటే మనకి మెడికల్ షాప్లో యూ దొరికేది కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే వెటనరీలో ఏంటంటే కొద్దిగా బెటర్ ఆప్షన్ అని నా ఉద్దేశం.
సో చూస్తున్నారు కదా, Liv fifty two liquid animal feed supplement కూడా నేను టూ డేస్కి ఒకసారి వాటర్లో కలిపేసేస్తూ ఉంటాను. సో ఇది వచ్చి లివర్ టానిక్ కాబట్టి వాటికి లివర్ ఫంక్షనింగ్ అది బాగోవాలి. సో అప్పుడే మనకి ఫేస్ అనేది దానికి రెడ్డిష్గా ఉండడం ఇవన్నీ బాగుంటాయి. సో చూస్తున్నారు కదా. సో ఇన్ఫర్మేషన్ వచ్చి ఖచ్చితంగా అయితే చిన్న మక్కం వాళ్ళు కానివ్వండి, పెద్ద మక్కం వాళ్ళు కానివ్వండి, సో ఖచ్చితంగా అయితే ఫాలో అవ్వండి. సో ఫాలో అవ్వడం వల్ల ఏంటంటే మీ దగ్గర ఉన్న కోళ్ళు అనేవి హెల్తీగా ఉండడం అది మీకు చాలా మంచిది. సో హెల్తీగా ఉండడం ఆటోమేటిక్గా ఏంటంటే మీకే తెలిసిపోద్ది. సో చూస్తున్నారు కదా, Liv fifty two. So no so నేను ఇది కూడా టూ డేస్కి ఒకసారి కలిపేస్తూ ఉంటాను. సో పిల్లలు సో మట్టు దగ్గరనే వేయ వేసుకోవాల్సిన వ్యాక్సిన్స్ అన్నీ వేసుకోవాలండి. తర్వాత ఇంకోటి ఏంటంటే పిల్లలు కొద్దిగా హెల్తీగా ఉండడానికి నేను టూ డేస్కి ఒకసారి పిల్లలు చిన్నపిల్లలకి అండి టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా టెట్రాసైక్లిన్ వాటర్ ఉంది కదా, సో అయితే ఖచ్చితంగా టూ డేస్కి ఒకసారి పౌడర్ ఏదైతే ఉందో ఇది వచ్చి టెట్రాసైక్లిన్ పౌడర్ అండి. సో చిన్నపిల్లలకి నేను ఇవి కలిపి పెట్టుకుంటూ ఉంటాను టెట్రాసైక్లిన్ వాటర్ టూ డేస్కి ఒకసారి. సో నేను ఏదైతే ఇంతకుముందు చెప్పానో లివర్ టానిక్ ఒకటి, మినరల్స్ టానిక్ ఒకటి, తర్వాత ఇది ఒకటి, నాకు ఖచ్చితంగా వీక్కి మూడు అలాగా డే బై డే అలా పెడతానే ఉంటాను. సో అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీకు కోడిపిల్ల అనేవి ఒక టైం వరకు మీరు హెల్తీగా చూసుకున్నారంటే తర్వాత వాటిని మీరు ఏదో వర్క్లో ఉండి వదిలేసినా పర్లేదండి. సో ఇవి ఏంటంటే పిల్లలు అనేవి చాలా చిన్న ప్రాణం అవి. సో వాటికి ఇమ్యూనిటీ పవర్ ఎంతవరకు ఉంటుంది ఏంటనేది మనం చెప్పలేము. సో వాటికి దిగే పిల్లలు ఎవరైతే నిలబెట్టుకుంటారో వాళ్ళ దొడ్డు కొద్దిగా నిలబడగలదు మార్కెట్లో. సో నాది కొత్త ఫామ్ కాబట్టి నేను నాకు తెలిసిన అనుభవం నేను చెప్తున్నాను. సో కొత్తగా మొదలు పెట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో కోళ్ళ దగ్గర ఖచ్చితంగా అయితే వాటి హెల్త్ పట్ల, ఎందుకంటే వాళ్ళు ఏదో ఉద్దేశంతో ఏదో ఆవేశంతోనో ఉద్దేశంతోనో లేదా సెకండరీ ఇన్కమ్ మనకు ఏదో వచ్చేయాలి చేసేయాలి అన్న విధంగా మొదలు పెడతారు. సో అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే సో ఖచ్చితంగా కోడి అనేది వాటి హెల్త్. సో ఇంకోటి ఏంటంటే మరీ కమర్షియల్గా వెళ్ళొద్దని చెప్తాను నేనైతే. సో ఏంటంటే వేలకు వేలు కోడి మీద స్పెండ్ చేసి తర్వాత ఏదన్నా జరిగి బాధపడే దానికన్నా తక్కువ రేట్లో ఇంటి దగ్గర పెంచుకునే వాళ్ళు ఏంటంటే తక్కువగా, అంటే మీ ఫుల్ టైం దాని మీద పెట్టకుండా ఏదో ఖాళీ టైంలో సరదాగా ఏదో ఒక half an hour one hour వాటి మీద వాటితో టైం స్పెండ్ చేసి మిగతా టైం మీకు ఏదైతే జాబ్స్ కానీ మీకుండే పనులు ఏవైతే చూసుకుంటారో అలాంటి వాళ్ళకైతే కొద్దిగా తక్కువలో ఖర్చు పెట్టుకోమని చెప్తాను. సో ఎలాగంటే ఒక ఐదు వేలు పెట్టి పుంజు తెచ్చుకున్నా ఒక థౌజండ్ రూపీస్కో మామూలు చిన్న చిన్న పెట్టలు తీసుకొచ్చి వదిలేసుకున్నా మీకు ఎగ్స్ కానివ్వండి లేదా పిల్లలు తీయించుకోవడానికి బాగుంటాయి. సో ఎక్కువ కమర్షియల్గా వెళ్ళొద్దని చెప్తున్నాను. సో ఎందుకంటే మార్కెట్ చాలా దారుణంగా ఉందండి, రేట్స్ కూడా మీరు అనుకునే విధంగా అయితే లేవు. సో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఎవరి దగ్గర నుంచి ఒక కోడి తీసుకొచ్చేయడం, ఇది నాలుగైదు పందాలు చేసింది అనడం. సో నేను వేరే వాళ్ళు బయటనే కాదు, నేను కూడా అంతేనండి. సో మీరు సెలక్షన్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా, అంటే నేను ఇంతకుముందు చేసిన పొరపాటు ఏంటంటే కోడి తీసుకోవాలనే ఆవేశం ఉద్దేశంలో తప్పించి అది దెబ్బలాట బాగుందా, ఫైటింగ్ స్కిల్స్ బాగుందా, వాటం బాగుందా చూసుకోకుండా తొందరపాటుతో నేనైతే ఖచ్చితంగా ఈ మిస్టేక్ అయితే చేశాను. సో నేను చేసిన మిస్టేక్ కొత్తగా ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇవన్నీ చూసుకోండి. కోడి అయితే ఖచ్చితంగా దెబ్బలాడించే తీసుకోండి. సో వాడు చెప్తాడు ఇది సజ్జలో ఉంది, లేదా అలా ఉంది, ఎలా ఉంది, దీనికి ఈ ప్రాబ్లం వల్ల తిండి సరిగ్గా లేక దెబ్బలాట్లేదు, ఈ వంద కారణాలు చెప్తాడు. అవన్నీ పక్కన పెడేసి మీరు ఫైనల్ పాయింట్ ఏంటంటే మీరు వచ్చింది మంచి కోడి తీసుకెళ్ళడానికి, మీరు దెబ్బలాడించి దాని వాటం బాగుంది, ఆ తర్వాత మీ సెకండరీ ఒపీనియన్ తీసుకోవచ్చా లేదా అనేది ఉద్దేశం మీరు ఆలోచించి తీసుకోండి. సో అంతేగాని వాడేదో చెప్పాడు మంచిది లేదా ఈ విషయంలో ఏంటంటే దగ్గర వాళ్ళు దూరం వాళ్ళు అని కూడా నమ్మకూడదండి. సో దగ్గర వాడైనా కావచ్చు, సో ఇది తోపు తురుము అని చెప్తాడు, సో అవి కూడా నమ్మక్కర్లేదు. ఇవి మీరు టూ డేస్కి ఒకసారి పిల్లలకి కల్పించుకోవడం చాలా బెటర్ అండి. సో నేను ఇంకోటి ఏం చేస్తానంటే న్యూరోబియాన్ న్యూరోబిన్ పోర్ట్ ఏదైతే ట్యాబ్లెట్స్ ఉంటాయో, సో ఇవి ఇది హండ్రెడే ఇది హండ్రెడే. సో ఖచ్చితంగా అయితే ప్రతి మక్కంలో ఇవి దగ్గర పెట్టుకోండి. సో మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక దీనికన్నా బెటర్ ఆప్షన్ ఏమన్నా ఉంటే కూడా అవి మీరు వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకుని అయితే అది వేరే తీసుకున్నా పర్లేదు. సో మోస్ట్లీ అందరూ యూజ్ చేసేది అయితే ఇదేనండి, టెట్రాసైక్లిన్ పౌడర్, తర్వాత న్యూరోబిన్. సో కోడి పిల్లలకి బాగోకపోయినా ఈ ఈ ట్యాబ్లెట్ ఈ పౌడర్ రెండు ఒకే వాటర్లో మిక్స్ చేసి ఇస్తే తొందరగా కోలుకుంటాయి. సో నార్మల్ చిన్న ఇష్యూ అయితే, సో వేరే ఏదన్నా అయితే కనుక అది అంత ఇష్యూ నాకు కూడా తెలీదు. సో నేను కూడా మీకులాగే కొత్తగా స్టార్ట్ చేసిన వాడిని. ఖచ్చితంగా అయితే మెయిన్ కోడి తీసుకొచ్చేసి పెంచేయడం కాదండి. సో వాటికి ఖచ్చితంగా మెడిసిన్స్ అయితే తెలుసు మెడిసిన్స్ అయితే తెలిసి ఉండాలి. సో చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే వాళ్ళు ఏదో సరదాగా తీసుకొచ్చి పెంచేద్దామని ఆలోచిస్తూ ఉంటారు.
సో ఖచ్చితంగా అయితే మెడిసిన్ తెలుసుకోండి. మెడిసిన్ తెలుసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడిసిన్ తెలుసుకుని ఆ తర్వాత ఈ ఫీల్డ్లో దిగండి. సో లేదంటే ఆ టైంకి మీ దగ్గర ఏమన్నా ఇబ్బంది వచ్చినా కానీ తొందరగా ఎవరు చెప్పరండి. సో తర్వాత మళ్ళీ మీరే ఇబ్బంది పడతారు ఇబ్బంది పడతారు. సో ఈ చిన్న టిప్స్ అయితే నేను ఒక బ్రదర్గా భావించి నేనైతే మీ యూజెస్ కోసం అయితే చెప్తున్నాను. సో ఖచ్చితంగా అయితే మక్కంలో ఇటువంటి మెడిసిన్స్ అన్ని ఖచ్చితంగా అయితే ఉంచుకోవాలి. కమర్షియల్గా పెంచే వాళ్ళు ఏంటంటే కోడి ఖచ్చితంగా గడ్డి అనేది ఉండాలి, ప్రోటీన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో కమర్షియల్గా పెంచే వాళ్ళు ఏంటంటే ప్రోటీన్ అనేది వాళ్ళు స్వయంగా ఏదన్నా ఫుడ్ ఐటెంలో కానీ పౌడర్ రూపంలో కానీ ఇస్తూ ఉండాలి కోళ్ళకి. అదే నార్మల్గా ఇంటి దగ్గర పెంచుకున్న వాళ్ళు అయితే బయట వదిలేస్తారు కాబట్టి కోడి దానికి అదే ప్రోటీన్ అనేది నెతుక్కుని వెళ్ళి తెచ్చుకుంటారు.
చాలు.
సో కమర్షియల్గా పెంచే వాళ్ళు ఏంటంటే అండి, మీరు ఖచ్చితంగా అయితే ప్రోటీన్ మీకు మీరే తీసుకొచ్చి ఏదో ఒక ఏదో ఒకలాగా అరేంజ్ చేసి ఇవ్వాలి. సో నేను ఏం చేస్తానంటే నా ఆల్మోస్ట్ బయట వదిలేసిన పెట్టలు ఏవైతే ఉన్నాయో, సో నేను ఎగ్స్ కోసం ఒక చిన్న అవి ఏంటంటే ఎగ్స్ కోసం ఒక సెకండరీ ఒక చిన్న ఇన్కమ్ అవి. సో మనం ఆ ఖర్చుతో ఏంటంటే వీటికి కానీ మెడిసిన్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, వాటిని తీసుకురావడానికి ఆ అమౌంట్ సరిపోద్ది. సో మరీ ఎక్కువగా కాదండి, బాగా పెద్ద ప్లేస్ వాళ్ళు ఉన్న వాళ్ళు అయితే బాగా ఎక్కువగా వస్తాయి. సో నా దగ్గర తక్కువ ఉన్నాయి కాబట్టి చాలా చిన్న అమౌంట్ అని వస్తుంది. సో అన్నీ నాటుకోళ్ళు కాబట్టి. సో ఇంకోటి ఏంటంటే ఇలాగ బయట నేను కమర్షియల్గా వదిలేసుకున్నాను కాబట్టి ఓన్లీ అవి ఎగ్స్ కోసమే. సో చూస్తున్నారు కదా, బయట వదులుకున్నవన్నీ కూడా నేను నాటుకోళ్ళు ఎగ్స్ కోసం వదిలేసుకున్నాను. సో ఏంటంటే తిన్నంత వరకు గ తిన్నంత వరకు గడ్డి తింటే సో వాటి ద్వారా ఎక్కువ ప్రోటీన్ వచ్చేది కాబట్టి. సో నువ్వు నేను ఏదైతే ఫీడ్ ఇస్తున్నానో ఆ ఫీడ్లో ఖచ్చితంగా ఈ రొయ్యి పొట్టు ఏదైతే కనబడుతుందో ఇది కూడా కలిపేసిస్తాను. సో అదేంటంటే నేను ఒక వన్ అవర్ వన్ అవర్ కాదు ఒక టెన్ మినిట్స్ ముందు ఫైవ్ మినిట్స్ ముందు ఫీడ్ ఏదైతే ఇస్తున్నానో అదంతా మిక్స్ చేసుకుని వీటితో పాటు దీంతో పాటుగా ఇచ్చే ఫీడ్ మిక్స్ చేసుకుని కాసేపు పక్కన పెట్టుకుని ఆ తర్వాత ఇస్తానండి. సో ఇదేంటంటే కొద్దిగా మేత నాని సో అవి చాలా ఇష్టంగా తింటే. సో ఇలాగ మనం ప్రోటీన్ అందించడం వల్ల ఏంటంటే వాటికి ప్రోటీన్ బాగా అంది ఎగ్స్ కూడా బాగా పెడతా ఉంటాయి. సో మనం అనే కాదండి, చాలా పెద్ద పెద్ద ఫామ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా నత్తళ్ళు అంటారండి చిన్నవి, అవి ఏం చేస్తారంటే నానబెట్టి ముక్కల కింద కట్ చేసి ఇస్తూ ఉంటారు. సో అవి ఏంటంటే వాటికి ప్రోటీన్ కింద అండి, ప్రోటీన్ అందుతాయి వాటికి. సో ఏంటంటే మన కమర్షియల్గా అందే వాళ్ళు ఏంటంటే వాటికి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ప్రోటీన్ అనేది ఇవ్వలేము. సో వాటికి ప్రోటీన్ అందించాలి కాబట్టి సో ఇది ఈ ఫీడ్ ఏదైతే ఉందో ఇది రొయ్యి పొట్టు అండి. సో మన సైడ్ అయితే బాగా ఎక్కువగా దొరుకుతుంది. సో నాకు ఒక వన్ అంటే కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేసి కావాలి ఇన్ని కేజీస్ కావాలని ఎవరన్నా చెప్పినా కానీ ఒక four days three days time తీసుకుని మంచి క్వాలిటీ, దీంట్లో అయితే క్వాలిటీ అనేది ఏం చూసుకోక్కర్లేదు. సో కోడికి ఏదన్నా ఒకటే. సో చూసారు కదా, ఇది కొద్దిగా కోడికి అనేది బాగుంటుంది. సో లేదు మా ఏరియాలో దొరుకుతుంటే సో అదన్నా పర్లేదు, మీరు తీసుకున్నా పర్లేదు. సో ఎవరికైనా కావాల్సి ఉన్నా కానీ నాకు మెసేజ్ చేసి ఇన్ని కేజీస్ కావాలని చెప్తే నేను పార్సిల్ పంపిస్తాను. సో నెక్స్ట్ వచ్చి మీరు కోడి పిల్లల ఫీడ్ని అయితే కలుపుకుని ఇచ్చుకోండి. సో చూస్తున్నారు కదా, ఆ రొయ్యి పొట్టు ఏదైతే నేను ఆ ప్లేట్లో పెట్టేసినా అవి తింటున్నాయి. సో ఇలాగ మనం ప్రోటీన్ అయితే ఖచ్చితంగా అయితే ఇచ్చుకోవాలి. అంటే అండి కోళ్ళు పెంచుకునే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకైతే చెట్టు నీడ అనేది ఉండాలి. సో మేమైతే మీది ఇదైతే అయితే ఉందో రీ రీసెంట్గానే వేయడం అనేది జరిగింది. సో అందుకని చెట్లు కూడా చిన్నవి. సో మాది one year complete one year కూడా అవ్వదు నాది ఇంకా ఇవి మొక్కలు అనేవి నాటి. సో ఇవి ఏంటంటే నీడ ఖచ్చితంగా ఉండాలి కాబట్టి మొక్కలు అయితే ఉండాలి. సో ఇవి దానివల్ల యూజ్ కూడా ఉందండి. సో మీరు కింద చూస్తున్నారు కదా గడ్డి, గడ్డి ఏదైతే ఉందో గడ్డి వల్ల కూడా ఉపయోగాలు ఉన్నాయి కోడికి. సో అది గడ్డి కూడా తిని వాటి నుంచి ప్రోటీన్ కానివ్వండి, వాటి ఆహారం అనేది అది గడ్డి నుంచి తీసుకోవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే ఈ నేను ఇప్పుడు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో చిన్న చిన్నపాటి చిన్న చిన్నపాటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో సో అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో మీ దగ్గర ఏమన్నా బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉన్నా లేదా నా దాంట్లో ఏమన్నా కొద్దిగా కొద్దిపాటి ఇన్ఫర్మేషన్ ఏమన్నా షేర్ చేసుకోండి. సో దానివల్ల ఏంటంటే ఈ ఫీల్డ్ ఎవరైతే కొత్తగా వచ్చేవాళ్ళు కానివ్వండి, వచ్చిన వాళ్ళు కానీ ఎవరైతే ఉంటారో తెలిస్తే తెలిసిన వాళ్ళకి చెప్తారు, తెలియకపోతే అది చూసి నేర్చుకుంటారు. సో ఇన్ఫర్మేషన్ అనేది కొద్దిగా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మన DORA BABU FARMS ఎవరైతే మన దొరబాబు ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో సో ప్లీజ్ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఎందుకంటే మన సబ్స్క్రైబ్ కౌంట్ అనేది చాలా తక్కువ ఉంది. సో మనం కష్టపడి ఎంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఎంత వీడియోస్ చేసినా కానీ సబ్స్క్రైబ్ కౌంట్ అనేది అసలు పెరగడం లేదు. సో ఎందువల్ల నా ఫాల్టో లేదా ఏంటో అనేది అర్థం కావట్లేదు. సో ప్లీజ్ దయచేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి.